తనని తాను లేడీ అఘోరిగా, నాగసాధువుగా చెప్పుకునేటువంటి aghori అలియాస్ శ్రీనివాస్ ఇప్పుడు వరుస వివాదాల్లో ఆయన చిక్కుంటూ ఉన్నారు. వివాదాలకు కేంద్ర బిందువుగా మారుతూ ఉన్నారు. ఆ మధ్యకాలంలో వర్షిణిని తన వశం చేసుకున్నారు అంటూ వర్షిణి తల్లిదండ్రులు, అలాగే తన సోదరుడు కూడా lady aghori మీద కొన్ని ఆరోపణలు అయితే చేశారు. తర్వాత గుజరాత్లో ఉన్నటువంటి lady aghori దగ్గరికి వర్షిణి తల్లిదండ్రులు వెళ్ళి వర్షిణిని aghori దగ్గర నుంచి మళ్ళీ మంగళగిరికి అయితే తీసుకొచ్చారు. ఈ నేపథ్యంలోనే వర్షిణి తల్లి aghori మీద కొన్ని ఆరోపణలు అయితే చేశాయి. ఆ ఆరోపణలో భాగంగా లేడీ అఘోరికి కోట్ల రూపాయల ఆస్తులు ఉన్నాయని, ప్రముఖ హీరో అయినటువంటి ప్రభాస్ ఇంటి పక్కనే లేడీ అఘోరికి ఎనిమిది నుంచి పది కోట్ల రూపాయల విలువ చేసేటువంటి ఒక విల్లా ఉంది అన్నట్లుగా ఆవిడ కొన్ని ఆరోపణలు చేసినటువంటి నేపథ్యంలో అసలు ఆ ఆరోపణలో వాస్తవం ఉందా లేదా అనేది మనం పూర్తి స్థాయిలో విశ్లేషణ చేసుకునేటువంటి ప్రయత్నం ఒకసారి చేస్తే, ఇది ఒక ప్రముఖ పత్రికలో లేడీ అఘోరిని ఉద్దేశించి వచ్చినటువంటి ఒక ఆర్టికల్. ఈ ఆర్టికల్ యొక్క సారాంశం ఏంటనేది మనం ఒకసారి చూసేటువంటి ప్రయత్నం అయితే చేద్దాం. అఘోరికి కోట్లాది రూపాయల ఆస్తులు, ప్రముఖుల కోసం శ్మశానాల్లో పూజలు, ఓ హీరో ఇంటి పక్కనే ఎనిమిది కోట్ల విలువైనటువంటి విల్లా, యూట్యూబ్ ఛానళ్లకు వెల్లడించిన వర్షిని తల్లిదండ్రులు అంటూ మెయిన్ హెడ్లైన్స్తో ఈ ఆర్టికల్ పబ్లిష్ చేయడం జరిగింది. సొంత కారులో సంచరిస్తూ రెండు తెలుగు రాష్ట్రాల్లో నిత్యం వార్తల్లో నిలుస్తున్నటువంటి అఘోరికి కోట్లల్లో ఆస్తులు ఉన్నాయట. aghori ఆస్తులపై కొంతకాలంగా సోషల్ మీడియాలో చర్చ నడుస్తోంది. కొద్ది రోజుల క్రితం ఆవిడ వశమైనటువంటి వర్షిని తిరిగి మంగళగిరిలోని తన ఇంటికి చేరుకుంది. ఈ క్రమంలో ఆవిడ తల్లిదండ్రులు aghori ఆస్తులకు సంబంధించినటువంటి కొన్ని షాకింగ్ విషయాలను బయటపెట్టారు. ఆవిడ శ్మశానంలో పెద్ద పెద్ద వాళ్ళ కోసం పూజలు చేస్తుందని వెల్లడించారు. అలా ఐదు లక్షల నుంచి పది లక్షల వరకు వసూలు చేస్తుంది అంటూ వర్షిని తల్లిదండ్రులు aghori మీద ఆరోపణలు చేస్తూ ఉన్నారు. అలాగే ప్రభాస్ ఇంటి పక్కన ఎనిమిది కోట్ల విలువైనటువంటి విల్లా ఉంది అంటూ కూడా aghori వర్షిని తల్లికి చెప్పినట్లుగా, వర్షిని తల్లి వివరించినట్లుగా ఈ ఆర్టికల్ సారాంశం మనం చూడొచ్చు. నెక్స్ట్ యూట్యూబ్ ద్వారా ఇరవై లక్షల రూపాయలు, అలాగే యూట్యూబ్ ద్వారా ఇరవై లక్షలు వస్తాయని aghori వాళ్ళతో చెప్పినట్లుగా వారు పేర్కొన్నారు. ఇప్పుడు ఆమె మాట్లాడినటువంటి వీడియో ఏదైతే ఉందో సోషల్ మీడియాలో హల్చల్ చేసింది. అంటే వర్షిని తల్లి aghori మీద ఏదైతే ఆరోపణలు చేసిందో ఆ ఆరోపణలకు సంబంధించినటువంటి వీడియో ఇప్పుడు సోషల్ మీడియా వేదికగా సర్క్యులేట్ అవుతుంది. ఆ వీడియో ఆధారంగానే లేడీ అఘోరికి కోట్ల రూపాయల ఆస్తులు ఉన్నాయని, రెండు తెలుగు రాష్ట్రాల్లో వారి పేరు మీద కోట్ల రూపాయల ఆస్తులు ఉన్నాయని, అందులో భాగంగానే ప్రముఖ హీరో అయినటువంటి ప్రభాస్ గారి ఇంటికి పక్కనే ఎనిమిది కోట్ల విలువైనటువంటి ఒక విల్ల ఉంది అఘోరికి, అది aghori పేరు మీదే ఉంది అన్నట్లుగా వర్షిని తల్లి అయితే ఆరోపణలు చేసింది.
యూట్యూబ్ ద్వారా ఇరవై లక్షలు వస్తాయని aghori వారితో చెప్పినట్లుగా వర్షిణి తల్లి పేర్కొంది. ఇప్పుడు ఆమె మాట్లాడినటువంటి వీడియో సోషల్ మీడియాలో హల్చల్ చేస్తూ ఉంది. aghori ఐఫోన్ వాడుతూ ఉన్నారు, ఎప్పుడూ సొంత కారులోనే ప్రయాణం చేస్తూ ఉంటారు. తాను పాదయాత్ర చేస్తుండగా గత జనవరిలో భిక్ష వేశారని, దాని ద్వారా కారు, ఐఫోన్ కొనుక్కున్నట్లుగా ఓ ఛానల్కి ఇచ్చినటువంటి ఇంటర్వ్యూలో గతంలో aghori తెలిపింది. ఒంటిపై బూడిద రాసుకొని తెలుగు రాష్ట్రాల్లో పర్యటిస్తున్నటువంటి అఘోరికి కోట్ల రూపాయల ఆస్తులు ఉన్నాయనే ఆరోపణలు రావడం ఇప్పుడు చర్చనీయాంశంగా మారింది. సో ఓవరాల్గా మనం చూసుకున్నట్లయితే లేడీ అఘోరికి వర్షిణికి ఒక సంబంధం ఉందంటూ కూడా aghori కొన్ని ఇంటర్వ్యూల్లో చెప్పడం జరిగింది. అలాగే వర్షిణి కూడా నేను సన్యసించాలనుకుంటున్నాను, అందులో భాగంగానే నేను aghori అఘోరిగా మారాలనుకున్నాను, దానికోసం కఠోరమైనటువంటి శిక్షణ తీసుకునేందుకే నేను లేడీ అఘోరితో తిరుగుతున్నా అంటూ కూడా గతంలో వర్షిణి చెప్పారు. అయితే వర్షిణి ఆరోగ్య పరిస్థితి బాగాలేదు, మానసిక పరిస్థితి బాగాలేదు, వర్షిణిని ఆ lady aghori వశం చేసుకున్నారు, తనకి అంటే మందు పెట్టారు అన్నట్లుగా వర్షిణి తల్లిదండ్రులు అయితే lady aghori మీద ఆరోపణలు చేశారు. కానీ lady aghori మాత్రం ఆ ఆరోపణలను ఖండించారు. అలాగే వర్షిణి కూడా ఆ ఆరోపణల్ని ఖండించారు. ఖండించి lady aghori ఎక్కడ పర్యటన చేస్తూ ఉంటే లేడీ అఘోరితో పాటుగా వర్షిణి కూడా అక్కడికి వెళ్ళడం మొదలుపెట్టారు. అయితే వర్షిణి తల్లిదండ్రులు మాత్రం నిజంగా లీగల్ యాక్షన్ తీసుకునేందుకు సిద్ధమయ్యే పోలీసులను ఆశ్రయించారు. పోలీసులు కూడా వర్షిణికి అంటే కౌన్సిలింగ్ ఇచ్చేటువంటి ప్రయత్నం అయితే చేశారు. కౌన్సిలింగ్ ఇచ్చిన తర్వాత వీరు వడోదర దగ్గరలో ఉన్నట్టుగా పోలీసులు గుర్తించారు. గుర్తించి అక్కడికి వెళ్ళి వర్షిణిని అయితే తన తల్లిదండ్రులకు అప్పగించేటువంటి ప్రయత్నం అయితే చేశారు. అప్పుడు మనం చూసుకున్నట్లయితే lady aghori కూడా ఒకంత కన్నీటి పర్యంతానికి లోనయ్యారు. ఆవిడ భావోద్వేగానికి లోనయ్యి వర్షిణి బాధ్యత నాది కాదు అన్నట్లుగా ఒక వీడియో చేసి సోషల్ మీడియాలో వదిలారు. ఆ తర్వాతే ఈ వర్షిణి తల్లిదండ్రులు, వర్షిణి తల్లి మాత్రం lady aghori మీద కొన్ని ఆరోపణలు చేయడం, వాటిలో ముఖ్యంగా చూసుకున్నట్లయితే lady aghori పేరు మీద చాలా ఆస్తులు ఉన్నాయి. ఆవిడ రెండు తెలుగు రాష్ట్రాల్లో ఫేమస్ పర్సనాలిటీస్ ఎవరైతే ఉన్నాయో ఎవరైతే ఉన్నారో వారందరికీ నేను మీ అభివృద్ధి కోసం పూజలు చేస్తాను శ్మశానంలో అంటూ వారి దగ్గర నుంచి ఐదు నుంచి పది లక్షల రూపాయలు ఒక పూజకి కలెక్ట్ చేసేవారు. అలా వచ్చినటువంటి డబ్బులు ఏవైతే ఉన్నాయో ఆ డబ్బులతోనే ఆ విల్లా కొనుక్కున్నారు అన్నట్లుగా. అలాగే యూట్యూబ్ యూట్యూబ్ ఛానల్ aghori పేరు మీద ఉన్నటువంటి నేపథ్యంలో ఆ యూట్యూబ్ ఛానల్ నుంచి కూడా ప్రతి నెల ఇరవై లక్షల రూపాయలు lady aghori సంపాదిస్తున్నట్లుగా, లేడీ అఘోరియే వారి కుటుంబ సభ్యులకి తెలియజేసినట్లుగా వర్షిణి తల్లి అయితే ఆరోపణలు చేస్తూ ఉంది. గతం నుంచి కూడా lady aghori మీద కొన్ని ఆరోపణలు అయితే వస్తూ ఉన్నాయి. ఆవిడ కొన్ని క్షుద్ర పూజలు చేసేవారని, శ్మశానంలో వారు బ్లాక్ మ్యాజిక్ సంబంధించినటువంటి పూజలు ప్రత్యేకంగా నిర్వహించారని, అందుకే వారి కుటుంబ సభ్యులంటే ఆ ఊర్లో ఉన్న ప్రతి ఒక్కరు కూడా భయపడతారంటూ కూడా గతంలో శ్రీనివాస్ మీద, ఆయన కుటుంబ సభ్యుల మీద కూడా రకరకాల ఆరోపణలు అయితే వచ్చాయి. అంటే వాటికి ఆధారం అంటే వాటికి బలం చేకూర్చేలాగే ఒక ఊర్లో lady aghori పూజలు చేయడానికి వెళ్ళారు. అక్కడ మహిళలు, ఆ గ్రామస్తులు కూడా లేడీ అఘోరిని అడ్డుకొని, అసలు నువ్వు ఈ ఊరికి ఎందుకు వచ్చావు, ఇక్కడ నువ్వు ఏ నీకేం పని, ఇక్కడ ఎందుకు నువ్వు పూజలు చేయాలనే ప్రయత్నం చేస్తున్నావు అంటూ కూడా ఆపినటువంటి సందర్భాన్ని మనం చూసాం. కాబట్టి వర్షిణి తల్లి చెప్తున్న దాంట్లో వాస్తవాలు ఉన్నాయి అంటూ కొంతమంది వారి అభిప్రాయాన్ని వెల్లడిస్తూ ఉంటే, వర్షిణి తల్లి చెప్పిన దాంట్లో వాస్తవాలు లేవు, lady aghori పేరు మీద అంతగా ఆస్తులు ఏమి లేవు, ఆయన భిక్షాటన చేస్తూ ఆయనకు వచ్చినటువంటి డబ్బులు ఏవైతే ఉన్నాయో, ఆయనకి భిక్షగా వేసినటువంటి డబ్బులు ఏవైతే ఉన్నాయో వాటితోనే ఆయన కాలం వెల్లదీస్తున్నారు. ఆయన ఆయన కారు కానీ ఆయన ఐఫోన్ కానీ ఆ భిక్ష వేయగా వచ్చింది అంటూ కూడా ఆయన అలాగే ఆయన్ని అనుసరిస్తున్నటువంటి కొంతమంది అయితే అభిప్రాయాన్ని వ్యక్తం చేస్తున్నారు. ఏది ఏమైనప్పటికీ మాత్రం lady aghori పేరు మీద ఒక విల్లా ఉన్నట్లుగా, అలాగే కొంత డబ్బులు కూడా ఆయన పేరు మీద ఉన్నట్లుగా, కొన్ని కోట్ల రూపాయలు ఆస్తులు lady aghori సొంతమైనట్లుగా రకరకాల వార్తలు అయితే వస్తున్నాయి. ఈ వార్తలకి అసలు ఈ వార్తల్లో వాస్తవం ఉందా లేదా అనేది మాత్రం lady aghori బయటకు వచ్చి దీని మీద స్పందించినటువంటి దాఖలాలు అయితే లేవు. అంటే తన పేరు మీద విల్లా ఉందా లేదా అనేది తన అయితే ఇప్పటి వరకు చెప్పలేదు. కానీ కారు విషయం అలాగే ఐఫోన్ గురించి అయితే ఒక మీడియా ఛానల్కి ఇచ్చినటువంటి ఇంటర్వ్యూలో మాత్రం తాను స్పష్టంగా చెప్పింది. అంటే నేను తమిళనాడులో కొన్ని పూజలు చేశానని, ఆ పూజల ఫలితంగా అక్కడ ఉన్నటువంటి వారు నాకు భిక్ష వేశారు అన్నట్లుగా lady aghori గతంలో మన ఛానల్కి ఇచ్చినటువంటి ఇంటర్వ్యూలో నాకు కూడా ఆవిడ చెప్పడం జరిగింది. కాబట్టి నాకు తెలిసి అయితే కోట్ల రూపాయల ఆస్తులు అయితే lady aghori పేరు మీద ఉండేటువంటి అవకాశం లేదు. ఏమో మరి నిజంగా ఆవిడ పేరు మీద కానీ లేదా తన బినామీలు ఎవరన్నా ఉంటే వారి పేరు మీద కానీ నిజంగా ఆస్తులు ఉన్నాయా లేదనేది మరి కొద్ది రోజుల్లో మనకు క్లారిటీ వచ్చేటువంటి అవకాశం అయితే ఉంది. Thank you so much.